హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. కర్పూరాన్ని మీరు కేవలం పూజ గదిలో మాత్రమే ఉపయోగించి ఉంటారు. ఈ వీడియో చూస్తే వంటగదిలో కర్పూరంతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయా అన్నది మీకే తెలుస్తుందండి. ఈ కర్పూరం స్టోర్ చేసే డబ్బాల్లో కొన్ని బియ్యం గింజలు వేసుకుంటే అవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 1 అండి. మనం ఇలా ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు వాటి మీద కొన్ని చిన్న చిన్న పురుగులు అనేటివి వాలుతాయి కదండి. అవి వాలకుండా ఒక చిన్న గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులో ఒక కర్పూరం నలిపి వేసుకొని ఆ ఫ్రూట్స్ పక్కన పెట్టుకోండి. పురుగులు అనేవి వాలవండి. టిప్ నెంబర్ 2 అండి. షింక్ దగ్గర ఎంత క్లీన్ చేసినా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా డ్రైనేజ్ పైపుల లోపల నుంచి చిన్న చిన్న పురుగులు అలాగే బొద్దింకలు వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం కర్పూరం వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఆ కర్పూరం వాటర్ని షింక్ లోపల వేయండి. ఈ విధంగా షింక్ వైపు పోయండి. బ్యాడ్ స్మెల్ రాకుండా అలాగే పురుగులు ఏమి రాకుండా ఉంటాయండి. టిప్ నెంబర్ 3 అండి. మనం ఇలా స్వీట్స్ బాక్సులు, ఇలా పంచదార బెల్లం ఉన్న బాక్సుల వైపు చీమలు వస్తూ ఉంటాయి కదండి. ఆ చీమలు అనేవి రాకుండా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకోండి. అందులో ఒక 2 కర్పూరం బిళ్ళలు వేసుకోండి. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఈ కర్పూరం వాటర్తో ఆ బాక్సులు తుడుచుకోండి. ఆ కర్పూరం వాటర్తో తుడవడం వల్ల ఆ కర్పూరం స్మెల్కి చీమలు అనేవి అస్సలు రావండి. ఎందుకంటే చీమలకి ఆ కర్పూరం వాసన అనేది అసలు పడదండి. ఆ స్వీట్ బాక్సులకి ఇలా తుడవడం వల్ల ఆ దరిదాపుల్లో కూడా చీమలు రావండి. ఇలా తుడుచుకొని కబోర్డ్లో పెట్టుకోండి. అలాగే టిప్ నెంబర్ 4 అండి. కబోర్డ్స్ లోపల బొద్దింకలు వస్తుంటే ఇలా అక్కడక్కడ కర్పూరం బిళ్ళలను పెట్టుకోండి. ఇలా కర్పూరం బిళ్ళలు పెట్టడం వల్ల బొద్దింకలు అనేవి రావండి. టిప్ నెంబర్ 5 అండి. మనం ధూప్ స్టిక్ వెలిగించాలంటే త్వరగా వెలగదు కదండి. అలాంటప్పుడు ఒక చిన్న కర్పూరం తీసుకొని ఇలా ధూప్ స్టిక్ మీద పెట్టి వెలిగించుకోండి. ఈ ధూప్ స్టిక్ చాలా త్వరగా వెలుగుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మనం సాంబ్రాణి వేసుకునేటప్పుడు ఇలాంటి బొగ్గులను వెలిగిస్తాం కదండి. ఈ బొగ్గులు త్వరగా అవ్వాలంటే ఒక కర్పూరాన్ని పెట్టుకోండి మధ్యలో, ఇంకో కర్పూరాన్ని ఇలా పొడిలాగా చేసుకొని వేసుకోండి. ఆ కర్పూరాన్ని వెలిగించి దానిపైన ఒక 2-3 బొగ్గులను పెట్టుకోండి. ఆ కర్పూరం ఆరిపోయేలోపు ఈ బొగ్గులు అనేవి మనం సాంబ్రాణి వేసుకోవడానికి రెడీ అవుతాయండి. ఆ బొగ్గులు అనేవి చాలా తొందరగా కాలుతాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
అలాగే టిప్ నెంబర్ 7 అండి. మన ఇంట్లో ఈగలు ఎక్కువ వాలుతూ ఉంటే ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకోండి. ఇందులో ఒక కర్పూరాన్ని ఇలా నలిపి వేసుకోండి. ఈ నువ్వుల నూనెలో కర్పూరం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం చేతులకి కానీ కాళ్ళకి కానీ రాసుకుంటే అసలు దోమలు అనేవి మన దగ్గరకు కూడా రావండి. టిప్ నెంబర్ 8 అండి. ఒక చిన్న గిన్నె తీసుకోండి. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ అంతా డెటాల్ వేసుకోండి. అలాగే ఒక కర్పూరంని ఇలా పొడి చేసి వేసుకోండి. ఈ డెటాలు కర్పూరం కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కాటన్ తీసుకోండి. ఈ కాటన్ని ఆ డెటాల్లో ముంచుకోవాలండి. ఈ కాటన్ని ఇలా ముంచిన ఈ కాటన్ని మీకు బొద్దింకలు ఎక్కడైతే వస్తున్నాయో ఆ బొద్దింకలు వచ్చే ప్లేస్లో పెట్టండి. ఈ స్మెల్కి బొద్దింకలు అనేవి అస్సలు రావండి. అలాగే బల్లులు ఉన్న చోట కూడా ఈ కాటన్ పెట్టండి. ఎందుకంటే బొద్దింకలకి బల్లులకి ఈ స్మెల్ అనేది అస్సలు నచ్చదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే టిప్ నెంబర్ 9 అండి. మనం ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు కూడా ఈ ఈగలు అవేవి వాలకుండా ఉండాలంటే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ అంత కళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఒక కర్పూరాన్ని ఇలా పొడి చేసి వేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ డెటాల్ వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంత షాంపూ, క్లినిక్ ప్లస్ షాంపూ వేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకొని మాప్ని గట్టిగా పిండేసి క్లీన్ చేసుకోండి. అసలు ఈగలు చీమలు అనేవి అసలు రావండి. అలాగే టిప్ నెంబర్ 10 అండి. ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకోండి. ఇందులో ఒక అగరబత్తిని ఇలా పొడి చేసి వేసుకోండి. మీరు ఏ అగరబత్తి అయినా తీసుకోవచ్చండి. అలాగే ఇందులో ఒక కర్పూరాన్ని కూడా కొంచెం పొడి చేసుకొని వేసుకోండి. వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. నుసుపురుగులు, చీమలు, ఈగలు ఏమీ వాలకుండా ఉండాలంటే వీటిని చల్లుకొని క్లీన్ చేసుకోండి. ఏదైనా స్ప్రే బాటిల్లో అయినా పోసుకొని డైలీ క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే టిప్ నెంబర్ 11 అండి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసుకోండి.
అలాగే ఒక కర్పూరాన్ని ఇలా పొడి చేసి వేసుకోండి. వీటిని కొంచెం కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ కొబ్బరి నూనె కర్పూరాన్ని కాళ్ళ పగుళ్ళు ఉన్నప్పుడు రాస్తే చాలా తొందరగా తగ్గిపోతాయండి. అలాగే ఏమన్నా పుండ్లు ఉన్న చోట కూడా.